అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మనలో ప్రతి ఒక్కరికి వేర్వేరు కలలు ఉంటాయి. ఆ సహకారం చేసుకునేందుకు ప్రయత్నిస్తాం. ఒక్కో రంగంలో రాణించాలని తపన ఉంటుంది. కానీ మనమందరం మనకు ఇష్టమైనది చేస్తున్నామా? మనం ఏది కోరుకున్న జీవితంలో జరిగే ప్రతిదాన్ని గ్రహాలు నిర్ణయిస్తాయి. పుట్టిన సమయంలో గ్రహాల స్థానాలను బట్టి ఒకరు రాశి నిర్ణయించబడుతుందని చెబుతుంది. ఈ సంకేతాలలో ప్రతిదానికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. దీన్ని బట్టి ఆ రాశికి చెందిన వారి గుణాలు ఉన్నాయని చెబుతారులో ఒక వ్యక్తి పనిలో విజయం సాధించాలంటే తన రాశికి ఉత్తమమైన వృత్తిని ఎంచుకుని దానిని ప్రయత్ నించినట్లయితే త్వరలోనే పురోగతిని చూస్తారు. ఏ రాశి ఉద్యోగాలు అనుకూలము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి రాశి ధైర్యంగా ఉంటుంది, సాహసాలను ఇష్టపడుతుంది. ఈ రాశికి చెందిన వ్యక్తులు సేల్స్, మార్కెటింగ్ లేదా ఇష్టమైన క్రీడల్లో తమ వృత్తిని ఏర్పాటు చేసుకుంటే వారి జీవితం ప్రకాశవంతంగా ఉంటుంది. రెండవ రాశి కనుక చేసుకున్నట్లయితే డబ్బును తెలివిగా ఉపయోగించడంలో వీరు సూపర్. బ్యాంకింగ్, ఫైనాన్స్ లేదా రియల్ ఎస్టేట్లో వృత్తి మంచి పురోగతికి దారితీస్తుంది. అదేవిధంగా మూడవ రాశి మిథున రాశి. మిథున రాశి ఉంటాయి. ఏ రాశికి చెందిన వ్యక్తులు జర్నలిజం, రైటింగ్, యాక్టింగ్ లేదా పబ్లిక్ రిలేషన్స్ వంటి రంగంలో కెరీర్ను ఏర్పాటు చేసుకుంటే రాణించగలరు. అదేవిధంగా నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశివారు అత్యంత భావోద్వేగ దయగలవారు. ఈ స్థానికులు nursing, social work, medicine, counselling మొదలైన వాటికి సంబంధించిన వృత్తిని తీసుకుంటే వారు జీవితంలో మంచి పురోగతిని చూస్తారు. సింహరాశి సూర్యుని ఆధీనంలో ఉండే సింహరాశి వారు నమ్మకంగా విధేయులుగా ఉంటారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు leadership roles, entertainment, event management, fashion designing set చేస్తే జెండాను ఎగురవేయవచ్చు. అదేవిధంగా ఆరవరాశి కన్య రాశి. కన్య రాశివారు చాలా విశ్లేషణాత్మకంగా కొంటారు. ఏదైనా సరిగ్గా చేయగలరు. అకౌంటింగ్, ఇంజనీరింగ్, టెక్నాలజీలోకి ఏర్పాటు చేసుకుంటే జీవితంలో రాణించగలరు. మనోహరంగా ఉంటారు. దౌత్య నైపుణ్యాలను కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు న్యాయరంగం, ఈవెంట్ ప్లానింగ్ మొదలైన వాటిలో వృత్తిని ఏర్పాటు చేసుకుంటే అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా పురోగతిని చూసి ఎందుకు వీలు కల్పిస్తాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ధనస్సు రాశి స్వతంత్రంగా ఉండేందుకు ఇష్టపడతారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు travel writing, research, teaching, philosophy, కన్సల్టెన్సీలో కెరియర్ను ఏర్పాటు చేసుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. అదేవిధంగా పదవ రాశి కనుక చేసుకున్నట్లయితే మకర రాశి. మకర రాశివారు ఏ పని నైనా పూర్తి అంకితభావంతో చేయగలరు. మేనేజర్లు, ఎగ్జిక్యూటివ్లు, బ్యాంకర్లు, ఆర్కిటెక్ట్లు, రాజకీయ నాయకులు, ఇంజనీర్లు మొదలైన వారిగా పనిచేస్తే వారు పురోగతిని చూస్తారు. అదేవిధంగా పదకొండవ రాశి కనుక చేసుకున్నట్లయితే కుంభరాశి. కుంభరాశివారు విన్నతంగా ముందుకు ఆలోచించేవారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు సాంకేతిక, సామాజిక క్రియాశీలత, శాస్త్రీయ పరిశోధన వంటి రంగాలలో అభివృద్ధి చెందుతారు. అత్యంత ఆధ్యాత్మిక సహజమైనది. కళాకారులు, సంగీతకారులు, రచయితలు, వైద్యులు, ఆధ్యాత్మికవేత్తలు, మనస్తత్వవేత్తలు, పశు వైద్యం వంటి వృత్తులను ఎంచుకుంటే మంచి పురోగతిని చూడవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.